Hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో రథసప్తమి రోజున అలాగే మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం కూడా ఈ చిక్కుడుకాయ రథాన్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చిక్కుడుకాయ రథానికి 7 చిక్కుడుకాయలు తీసుకోవాలి. సూర్యభగవానుడు 7 గుర్రాల మీద రథాన్ని ఎక్కి సూర్యుడు సాగించే ప్రయాణంలో ఈ రోజు నుంచి మొదలవుతుంది. అంటే రథసప్తమి నుండి మనం 7 గుర్రాలని 7 చిక్కుడుకాయలుగా భావించి ఈ విధంగా చిక్కుడుకాయలతో రథాన్ని చేసుకోవాలి. ఇలా మంచివి పుచ్చులు లేనివి 7 చిక్కుడుకాయలు తీసుకోవాలి. తర్వాత ఇవి అటాచ్ చేసుకోవడానికి టూత్ పిక్స్ వాడుకోవాలి లేదా ఈనెలు వాడాలి. ముందుగా ఒక చిక్కుడుకాయని తీసుకొని నేను చూపిస్తున్న విధంగా రెండు వైపులా టూత్ పిక్స్ని కుచ్చండి. ఇలా కుచ్చిన తర్వాత ఇంకో చిక్కుడుకాయ తీసుకొని అటాచ్ చేయండి. ఇక్కడ ఒక టిప్ ఉన్నదండి, అదేమిటంటే చిక్కుడుకాయకి గింజలు ఉన్న ప్లేస్లో కుచ్చండి. ఇలా కుచ్చినట్లయితే రథం గట్టిగా ఉంటుంది. ఫస్ట్ చూపించిన విధంగానే ఇంకో సెట్ రెడీ చేసుకోండి. ఇలా రెడీ అయిన వాటిని నేను చూపిస్తున్న విధంగా కుచ్చండి. మిగిలిన 3 చిక్కుడుకాయలను తీసుకొని నేను చూపిస్తున్న విధంగా టూత్పిక్ని కుచ్చండి. ఇలా కుచ్చిన తర్వాత 3 చిక్కుడుకాయల్ని నేను చూపిస్తున్న విధంగా అరేంజ్ చేసుకోండి.
ఇంతే అండి, 7 చిక్కుడుకాయలతోటి రథసప్తమికి కావాల్సిన రథాన్ని రెడీ చేసుకున్నాం. ఇప్పుడు ఇంకో పద్ధతిలో కూడా రథాన్ని చేసి చూపిస్తాను. మీకు ఏది ఈజీగా ఉంటే దాన్ని ఫాలో అవ్వండి. ఏ రథానికి అయినా కానీ 7 చిక్కుడుకాయలనే వాడండి. ఇది సూర్యభగవానికి 7 గుర్రాల రథం మీద వస్తాడు కాబట్టి మనం 7 చిక్కుడుకాయలని 7 గుర్రాలుగా భావించి ఈ రథాన్ని తయారు చేసుకోవాలి. 7 చిక్కుడుకాయలను తీసుకొని నేను చూపిస్తున్న విధంగా ఫాలో అవ్వండి. ఈ రథాన్ని చేయడానికి నేను టూత్ పిక్స్ కాకుండా కొబ్బరి పుల్లలను వాడుతున్నాను. మీరు పాత చీపురు పుల్లలతోటి కానీ వాడిన కొబ్బరి పుల్లలతోటి కానీ రథాన్ని తయారు చేయడానికి యూజ్ చేయకూడదు. కొత్త కొబ్బరి పుల్లలను మాత్రమే వాడండి, లేదా టూత్ పిక్స్ని వాడండి. ఇలా ఈ రెండు పద్ధతులలో ఏది ఈజీగా ఉంటే దానిని ఫాలో అవ్వండి. ఫస్ట్ పద్ధతిలో చేసిన రథాన్ని అందంగా అలంకరించడానికి ఇలా నేను చూపిస్తున్న విధంగా పూలను కుచ్చండి. పూలతో రెడీ చేసిన రథానికి జెండాని కూడా ఏ విధంగా పెట్టాలో చూద్దాం. ఇప్పుడు చిక్కుడుకాయలతో రథాన్ని రెడీ చేసుకున్న తర్వాత ఒక తమలపాకు తీసుకొని సూర్యభగవానుడి చిహ్నంగా ఈ తమలపాకు మీద సూర్యుని ప్రతిమని గంధంతో వేసుకోండి. ఇలా వేసుకున్న తమలపాకుని రథం మధ్యలో ఉంచండి. ఇప్పుడు రథానికి పసుపు కుంకుమ బొట్లతో అలంకరించండి.
ఇలా రథాన్ని పసుపు కుంకుమ బొట్లతో అలంకరించిన తర్వాత రథం పైభాగాన జెండా ఉండాలి కాబట్టి దానిని తమలపాకు కానీ రాగాకుతో కానీ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన ఆకుకి కాషాయం కలర్ని వేయండి. ఎందుకంటే జెండా కాషాయం కలర్లో ఉంటుంది కాబట్టి దీనికి ఆ రంగుని వేయండి. వేసిన తర్వాత టూత్పిక్ సహాయంతో కుచ్చండి. ఇది మేము చేయలేం అనుకుంటే వదిలేయవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా పూర్తిగా రథాన్ని రెడీ చేసుకున్న తర్వాత రథాన్ని అందంగా పూలతో అలంకరించండి. అది కూడా ఎరుపు రంగు పూలతోటి అలంకరించండి. ఎందుకంటే సూర్య భగవానుడికి ఎరుపు రంగు అంటే ఎంతో ఇష్టం. అందుకని రథాన్ని ఎర్రటి పూలతో అలంకరించండి. ఎర్రటి రంగు ఉన్న ఏదైనా పువ్వుని పూజకి వాడండి.